ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తల్లికి వందనం ప్రోగ్రాంను ప్రవేశపెట్టింది. అందులో భాగంగా 13/6/2026న తల్లుల ఖాతాలో డబ్బులు జమ చేయడం జరిగింది. ఆ డబ్బులు జమ అయినాయా లేదా అనేసి మనం తెలుసుకోవచ్చు. ఆన్లైన్లో మన ఆధార్ ఐడిని, విద్యార్థుల యొక్క ఆధార్ ఐడిని ఎంటర్ చేయడం ద్వారా తెలుసుకోవచ్చు. అది ఎలాగో చూద్దాము. ముందుగా మనం గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ అని కొట్టాలి. అందులో ఫస్ట్ ఆప్షన్ ఎన్బిఎం అని ఉంటుంది, దానిపైన క్లిక్ చేయాలి. ఎన్బిఎం ఏపీ గవర్నమెంట్ అని దాని మీద క్లిక్ చేస్తే మనకు ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. ఇక్కడ స్కీమ్ను మనం ఆప్ట్ చేసుకోవాలి, ఇయర్ను ఆప్ట్ చేసుకోవాలి, విద్యార్థి యొక్క ఆధార్ నెంబర్ను ఎంటర్ చేయాలి. ఇక్కడ ఇచ్చినటువంటి క్యాప్చా కోడ్ను ఎంటర్ చేసి గెట్ ఓటీపీ పైన క్లిక్ చేస్తే మన ఆధార్ నంబర్కు లింక్ అయినటువంటి మొబైల్కు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేయడం ద్వారా ఇక్కడ మన స్టేటస్ను ఎలిజిబులా నాట్ ఎలిజిబులా అనే స్టేటస్ను తెలుసుకోవచ్చు. ఇక్కడ మొదట మనము స్కీమ్ను ఆప్ట్ చేయాలి, ఇయర్ను ఆప్ట్ చేసుకోవాలి. ఇక్కడ విద్యార్థి యొక్క ఆధార్ నంబర్ని ఇవ్వాలి. ఆధార్ నంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి క్యాప్చా కోడ్ను మనం అక్కడ ఎంటర్ చేసి గెట్ ఓటీపీపై క్లిక్ చేయాలి. ఓటీపీపై క్లిక్ చేస్తే మనం ఆధార్కు లింక్ అయిన మొబైల్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి వెరిఫైపై క్లిక్ చేయాలి. వెరిఫై ఓటీపీపై క్లిక్ చేయాలి. వెరిఫై అయినట్టు మనకు మెసేజ్ వస్తుంది, ఓటీపీ వెరిఫైడ్ సక్సెస్ఫుల్ అని. ఈ విధంగా విద్యార్థి యొక్క చదువుతున్న పాఠశాల పేరు, అతని యొక్క సెక్రటరియట్ కోడ్, ఇవన్నీ డీటెయిల్స్ వస్తాయి. కొద్ది పైకి స్క్రోల్ చేస్తే మనకు application number, application date, application status కనిపిస్తుంది. ఇక్కడ ఇతను ఎలిజిబిలిటీ లేదు కాబట్టి మనకు స్టేటస్ ఏం చూపించలేదు. ఒకవేళ ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే మనకు ఇక్కడ అప్లికేషన్ స్టేటస్ దగ్గర ఎలిజిబిలిటీ not eligibility అని, ఎలిజిబిలిటీ అయితే మనకు పేమెంట్ అవుతుంది, not eligible అయితే రిమార్క్స్లో ఎందుకు అనేది రాసి ఉంటారు. అది చూసుకోవడం ద్వారా మనం మన స్టేటస్ అని తెలుసుకోవచ్చు. ఫస్ట్ అప్లికేషన్ డీటెయిల్స్ ఉంది, దాని కింద పేమెంట్ డీటెయిల్స్. ఈ పేమెంట్ అయిందా లేదా, అయింటే ఓకే అని, లేకపోతే రిమార్క్స్ ఇక్కడ చూపడం జరుగుతుంది. ఆ విధంగా మనం మన స్టేటస్ను తెలుసుకోవచ్చు.